ఖమ్మం జిల్లా తల్లాడలో రైతు వేదిక నందు జరిగిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి దయాన్మంద మండలానికి సంబంధించిన ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు ఇరవై ఐదు లక్షల రెండు వేల తొమ్మిది వందల రూపాయల విలువగల కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే.
నాగల్ల జ్యోతి, నాగల్ల జ్యోతి మల్లారగూడెం. కోమగిరి కృష్ణమ్మ మల్లారం పినపాక. వజ్రాల సుజాత, నేలవెల్లి కృష్ణవేణి పినపాక. వజ్రాల పద్మ పినపాక. తల్లాడ మునుగోడి లీలావతి, వేమిరెడ్డి వెంకట రామమ్మ, వేమిరెడ్డి వెంకటరామమ్మ తల్లాడ. పిట్టపల్లి విజయలక్ష్మి తల్లాడ. పిట్టపల్లి. దయచేసి మీ చెక్కులు వెంటనే డిపాజిట్ చేసుకోండి. వన్ టికెట్ అయిపోయింది. పద్మావతి కర్ణాటి, పద్మావతి కర్ణాటి బస్వాపురం. కృష్ణవేణి శ్రీధర్ బస్వాపురం. లక్ష్మి మేడలక్ష్మి నిలుపాడు మేడలక్ష్మి జవాజీ యశోద తలకొడి. మధ్యలో సంధ్య తలకొడి, సంధ్య మధ్యలో సంధ్య తలకొడి. శ్రీధర్ రాఘవేంద్ర మిట్టపల్లి. లాస్ట్ చెక్. వినుపనూరి లక్ష్మి ముద్దనూరు. వినుపనూరి లక్ష్మి. Okay, thank you.
ఇక్కడ విచ్చేసిన మన సభాధ్యక్షులు ఎంఆర్ఓ గారికి, ఎంపీఓ గారికి, ఎస్ఐ గారికి, అలాగే మరి మన నాయకులందరికీ, మరి అందరి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ, విచ్చేసిన లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
మరి మీరందరూ ఏ నమ్మకంతో ఏ భరోసా అయితే మమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారో ఆ లక్ష్య సాధన జరు-, దిశగా ఎక్కడా వెనుకడుగు వేయకుండా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ వస్తున్నాము. మరి ఈ అమలుకి ముఖ్య పాత్ర మన సీఎం రేవంత్ రెడ్డి గారిది. ఆయన మన కోసం అహర్నిశలు కష్టపడుతూ ఎటువంటి అభివృద్ధి పనులు కుంటుపడకుండా మరి అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలన్న ఉద్దేశంలో మన ఎ-, బడ్జెట్ ఎంత లోటు ఉన్నా సరే ఏ-, కుంటుపడకుండా అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే ఐదు గ్యారంటీలు అమలైనాయి. ఆరో గ్యారంటీ కూడా రైతు రుణమాఫీ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ కంతా అమలు అవుతుంది. మరి ఇదే విధంగా సంక్షేమ పథకాలన్నీ అమల్లోకి రావాలంటే ఇప్పుడు మాకు ఏ విధంగా అయితే సపోర్ట్ ఇచ్చారో, మరి మొన్న కూడా ఎంపీ ఎలక్షన్లలో కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కానీ మన సత్తుపల్లి నియోజకవర్గం నుంచి ముఖ్యంగా తల్లాడ నుంచి మంచి మెజార్టీ ఇచ్చి మరి మన కాంగ్రెస్ అభ్యర్థులను మీరు గెలిపించడం జరిగింది. అందుకని మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంకా మన తల్లాడ ఇంకా అభివృద్ధి చెందాలి అంటే రాబోయే రోజుల్లో కూడా మీ సహాయ సహకారాలు మాకు ఇలానే ఉండాలి. రాబోయే ఎలక్షన్లలో కూడా మీరు మాకు సహకరించి మరి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటే కనుక కింద లెవెల్ నుంచి పై లెవెల్ దాకా అందరూ మన వాళ్ళు ఉంటే మీకు ఇంకా ప్రతి ఒక్కరికి కూడా అన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి పైనుంచి వచ్చే ప్రతి పథకం కూడా ప్రతి ఒక్కరి ఇంటికి అందుతుందని మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈరోజు మనకి తల్లాడ నుంచి ఇరవై ఐదు మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఎంఆర్ఓ గారు చెప్పినట్టు ఇంకొక నలభై చెక్కులు ప్రాసెస్లో ఉన్నాయి. అవి కూడా ఒక వితిన్ ఒక టెన్ డేస్ లోపల వస్తాయి, అవి కూడా పంపిణీ చేస్తాము. అలాగే మీకు కొత్త రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఇవి కూడా త్వరలోనే అమలు అవుతాయని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.